ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాపు ఉద్యమ నేత, వైసీపీ సీనియర్ నాయకుడు ముద్రగడ పద్మనాభము తీవ్ర అవస్థకు గురయ్యారండి. ముద్రగడ పద్మనాభం గారంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఆయన కాపు ఉద్యమాన్ని భుజాల మీద వేసుకొని ఆయన ఉద్యమం చేశారండి. ఆయన ఎంపీగా పనిచేశారు, రాజకీయంలో అనుభవం ఉన్న నాయకుడు. కాపు ఉద్యమం అంటేనే ముద్రగడ పద్మనాభం గుర్తు వస్తారండి. ఆ ముద్రగడ పద్మనాభంకు ఇప్పుడు తీవ్ర అవస్థ అయిందండి. కొంచెం సీరియస్గా కూడా ఉంది మన కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారికి. ఆయన ఇప్పుడు కాకినాడలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారండి పద్మ ముద్రగడ పద్మనాభంను. ఆయన చికిత్స ప్రారంభించారు వైద్యులు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం విషమంగా ఉందని కూడా వైద్యులు చెప్తున్నారండి. ఈ విషమంగా ఉన్న ఆరోగ్యం పరిస్థితిని చూస్తే చాలా ఈ ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాడు కాబట్టి సీనియర్ నాయకుడు కూడా, మంచి ఉద్యమ నేత. ఆయన తీవ్ర అవస్థకు గురయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు వెంటనే కాకినాడలోని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి ముద్రగడ పద్మనాభంను జాయిన్ చేశారు. వెంటనే ఆయన చికిత్స ప్రారంభించారు వైద్యులు. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని కూడా వైద్యులు చెప్తున్నారండి. అంతకుముందు ఆయన మెరుగైన వైద్య కోసం హైదరాబాద్కు తరలించాలని కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. కానీ హైదరాబాద్ యశోద హాస్పిటల్కి తీసుకెళ్లాలని వారికి ముద్ర కూడా సూచించారు. ఈ క్రమంలో స్థానిక వైద్యుల సూచనల మేరకు ముద్రగడను హుటాహుటిన కాకినాడ మెడికవర్ ఆసుపత్రికి తరలించారండి. తరలిస్తే హైదరాబాద్ యశోదకు తరలించాల్సి ఉన్న వైద్యుల సూచనల మేరకు కాకినాడ మెడికవర్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. కాకినాడ మెడికవర్ హాస్పిటల్లో ముద్రగడకు చికిత్స కొనసాగుతుంది. ఆయన పరిస్థితి కొంచెం ఆందోళనకరంగానే ఉందండి. ఎందుకంటే ఆయన కొంచెం డయాలసిస్ కానీ ఈ పరిస్థితి కూడా కొంచెం ఉంది. అక్కడికి ముద్రగడ పద్మనాభం కూతురు క్రాంతి గారు కూడా వచ్చారు. ఆ వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ ముద్రగడ పద్మనాభ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు చెప్తున్నారు. కూతురు రాగానే కొడుకు గిరి ఆయన వాళ్ళిద్దరికి మధ్య పడట్లేదండి. కా కుమార్తె క్రాంతికి తండ్రికి విభేదాల మధ్య కొనసాగుతున్నాయి, అందరికీ తెలిసిందే. ఈ ఆరోగ్య పరిస్థితి నేపథ్యంలో కాకినాడ తన తండ్రిని పరామర్శించడానికి కూతురు క్రాంతి వచ్చారు. అయితే క్రాంతిని పద్మనాభం ఉన్న రూమ్కి హాస్పిటల్ సిబ్బంది పంపించడంలో హాస్పిటల్ సిబ్బందిపై ఆయన కుమారుడు ముద్రగడ గిరి సీరియస్ అయ్యారంట. నా పర్మిషన్ లేనిది ఎట్లా పంపిస్తావు ఏమి అనేది మన చెప్తున్నారండి. ఈ పద్ ముద్రగడ పద్మనాభం గారిని ఇప్పుడు ఎట్లా అంటే ఇటీవటిన ముద్రగడ గారిని ఆ హైదరాబాద్కు తరలిస్తున్నారు. చూడండి, ఆయన్ను హైదరాబాద్కు తరలిస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగలేదు. ఆయన ఉద్యమ నేత అవస్థకు గురయ్యారు. ప్రస్తుతం మెరుగైన వైద్యం కోసం కుటుంబ సభ్యులకు హైదరాబాద్కు తరలించారు. కాగా గంత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన ఆరోగ్యం శనివారం మరింత క్షీణించడంతో ఆయన్ను కాకినాడ నుంచి హుటాహుటిన మెరుగైన వైద్యం అందించేందుకు కుటుంబ సభ్యులు హైదరాబాద్కు తీసుకొచ్చారు. అనారోగ్య పరిస్థితుల దృష్ట్యా ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. చూడండి, హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఆయన పరిస్థితి అయితే విషమంగానే ఉందండి. ఈయన కాపు రిజర్వేషన్ కోసం గట్టిగా పోరాడిన వ్యక్తి, మంచి కూడా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీగా బాధ్యతలు స్వీకరించారు. మంత్రిగా కూడా పనిచేశారు. శాసనసభ్యుగా పలుసార్లు గెలుపొందారండి మన మంత్రి పద్మనాభం గారు. ఇప్పుడు ఆయన వైసీపీ హయాంలో ఉన్నారండి. వైసీపీ హయాంలో ఆయన ఉన్నారు. వైసీపీ హయాంలో ఉన్న ఆయనకు ఇప్పుడు ఇట్లా రావడం చాలా అవస్థకు గురయ్యారు. శారీరకంగా బలహీన పడినాడండి ముద్రనాభం గారు. కుటుంబ సభ్యులు అత్యవసరం కాకినాడ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడి నుంచి ఈరోజు సోమవారం హఠాహుటిన మన హైదరాబాద్కు తీసుకొచ్చారండి. హైదరాబాద్కు తరలిస్తున్నారు. సోమవారం ఉదయం ఎయిర్ అంబులెన్స్లో రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కు తీసుకెళ్తారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతను కొన్ని సూచనలు చేశాడంట. పార్టీ పరంగా అతనికి మేము హెల్ప్ చేస్తాము, మెరుగైన వైద్యము అందిస్తామని కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తున్నారు. ఎయిర్ అంబులెన్స్లో తరలిస్తారండి. ఇది వైఎస్ జగన్ సూచనలతో అంట. నేడు హైదరాబాద్కు ముద్రగడ పద్మనాభం గారిని ఎయిర్ అంబులెన్స్లో తరలిస్తున్నారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారండి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అతన్ని రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్కు తీసుకెళ్తారండి. ఈరోజు తీసుకొచ్చారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సూచనలతో పార్టీ నేతలు ఏర్పాట్లు చేశారంట. ఎవరు? మన ముద్రగడ పద్మనాభం గారికి. అట్లే మెరుగైన వైద్య కోసం హైదరాబాద్ యశోద హాస్పిటల్కి కూడా ఈరోజు ఉదయం వచ్చారండి. అక్కడ మెరుగైన వైద్యం అందిస్తారని కూడా చేస్తాం. అక్కడ అన్ని సౌకర్యాలు కూడా మేము చూసుకుంటామని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు ధైర్యం చెప్పారు. ఈ కాకినాడలో వైద్యులు ముద్రగడను హైదరాబాద్ తీసుకెళ్లడం మంచిదే అని వాళ్ళు చెప్పితే రోడ్డు మార్గం అంతంత శ్రేయస్సం కాదని చెప్పారు. ఈ విషయాన్ని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి సాధ్యమైనంత త్వరగా ముద్రగడను ఎయిర్ అంబులెన్స్లో తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని పార్టీ నేతలకు కూడా సూచించాడంట. జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరే ఉండి అన్నీ కూడా చూపించారంట. ఆదివారం రాత్రి తరలించేందుకు సాంకేతికంగా ఇబ్బంది ఉండడంతో సోమవారం ఉదయం యశోద హాస్పిటల్కు తరలించేందుకు ఏర్పాట్లు పూర్తి అయినాయంట. ఇప్పుడు యశోద హాస్పిటల్కి వస్తే అక్కడ ఆయన మెరుగైన వైద్యం కోసం చాలా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మా ముద్రగడ తనయుడు పార్టీ ప్రత్తిపాడు కోఆర్డినేటర్ గిరిబాబుతో ఫోన్లో మాట్లాడారు. పద్మనాభం ఆరోగ్య పరిస్థితి, కాకినాడ ఆసుపత్రిలో అందుతున్న వైద్యం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడి అంబులెన్స్ ఎయిర్ అంబులెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు సూచనల మేరకు నేడు హైదరాబాద్ యశోద ఆసుపత్రికి ఆల్రెడీ మార్నింగ్ అంటే ఇరకు వచ్చేసి ఉంటారండి. మన ముద్రగడ పద్మనాభం గారు అక్కడ యశోద హాస్పిటల్లో ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా చాలా తీవ్రంగా ఉందంట అండి. ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ క్యాన్సర్ ఉందంట, ప్లస్ చాలా నీరసంగా ఉన్నాడు మన ముద్రగడ పద్మనాభం గారు. ఇదేమిటంటే ఈ కుటుంబంలో గందరగోళం ఏంటంటే కూతురు వచ్చి చూసిందని కొడుకు హాస్పిటల్ మీద డాక్టర్లతో చేయడం, గిరి అసహనం, కుటుంబం మధ్య విభేదాలు బయటకు రావడం. ఇప్పుడు తండ్రి హెల్త్ బాగలేదంటే కూతురు కూతురు క్రాంతి, కొడుకు గిరి మధ్య విభేదాలు చూసుకోవడం, ఇవన్నీ ఆ కుటుంబంలో అంతర్గతంగా బయటపడుతున్నాయండి. ఈ ముద్ర ముద్రగడకు అత్యవసర వైద్య చికిత్స అయితే అవసరం ఉందండి. అందుకని మెరుగైన వైద్యం కోసం యశోద హాస్పిటల్కు తరలించారు. కాబట్టి ఆయన ఆరోగ్య పరిస్థితి కొంత విషమంగానే ఉంది. కానీ ఆయన పరిస్థితి ఏమి అనేది కూడా నిదానంగా తెలుస్తుందండి. ఇప్పటికైతే ఆరోగ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉంది ముద్రగడ పద్మనాభం గారికి. ఇంకా యశోద హాస్పిటల్లో ఏం నడుస్తుంది ఏమనేది ఈరోజు తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.